Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc Paramedical Sciences అనేటువంటి, సో బీఎస్సీ కార్డియోవాస్కులర్ టెక్నాలజీ కావచ్చు, రెస్పిరేటరీ టెక్నాలజీ కావచ్చు, డయాలసిస్ కావచ్చు, సో మొదలైనటువంటి కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నింటికి సంబంధించినటువంటి, సో 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి, సో ఏదైతే మనకి కౌన్సిలింగ్ జరుగుతుందో, కౌన్సిలింగ్ జరగాలి అంటే దీనికి మనకి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి అనమాట. మీకు first phase, second phase, third phase అని చెప్పేసి, మాపప్ ఫేజ్, అదే థర్డ్ ఫేజ్ అని చెప్పేసి త్రీ ఫేజెస్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఒక్కొక్క విడతల వారిగా కొంత కొంతమందికి అయితే సీట్స్ అయితే ఇస్తారనమాట. ఓకేనా? సో ఆ రకంగా మనకి సీట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫేజ్ ఫేజ్కి. సో తర్వాత ఎవరికైతే నచ్చిద్దో వాళ్ళు రిపోర్టింగ్ చేయొచ్చు, లేదా నచ్చకపోతే మరొక కాలేజ్, మరొక ఫేజ్లో మరొక కాలేజీకి పెట్టేసుకోవచ్చు అనమాట. సో టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏయూ రీజన్, ఎస్వీ రీజన్లో ఉన్నటువంటి అండర్లో ఉన్నటువంటి కాలేజెస్ అన్నిటికీ అయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టవచ్చు. So that's okay. ఇప్పుడు ఏంటి అన్నా అంటే, ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటి అన్నా అంటే, మనకి ఫ్రెండ్స్ ఒకటి, సో మనకి ఇదివరకు చూస్తే కనుక మనకి ఇంతకుముందు నోటిఫికేషన్లో ఏం పేర్కొన్నారంటే, మీకు రిజిస్ట్రేషన్స్ వచ్చేసి మీరు ఫ్రమ్ 17th of October నుంచి 27th of October వరకు చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. సో మరికొన్ని కారణాల వల్ల మళ్ళీ మనకైతే ఎక్స్టెండ్ చేశారు. లైక్ వెదర్ కండిషన్ బాగాలేక దాని దీనికి చూసుకొని ఎక్స్టెన్షన్ అయితే చేశారనమాట ఆ యొక్క డేట్స్ అప్లికేషన్ చేసుకోనికి. సో అది చూస్తే మనకి ఇక్కడ చూస్తే కనుక మనకి ఇక్కడ చూడండి, extended up to November 2nd 7 PM. అంటే ఈ రోజు నవంబర్ 2 అంటే ఇవ్వాలే కదా, ఇక్కడ మీ డేట్ కూడా చూసుకోవచ్చు. సో ఇవాళ నవంబర్ 2, ఇవాళ ఈవినింగ్ 7 o'clock వరకు, నైట్ 7 ఓ క్లాక్ వరకు మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒక్కటి గుర్తుపెట్టుకొని, ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనమాట. ఎందుకు అంటే మీకు కేవలం కేవలం అంటే కేవలం ఐపీ మార్క్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకొని మీకైతే సీట్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇందులో ఏ ఒక్క కోర్సులో అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే,
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే, ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి శాస్త్ర College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక శాస్త్ర Pharmaceutical Education and Research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్ తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. ఏంటి? BPT, Bachelor of Physiotherapy. So medical lab technology అంటే తెలుసు కదా, MLT, medical ల్యాబ్ టెక్నాలజీ అంటారు. సో లైక్ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో వాళ్ళే వర్క్ చేస్తారనమాట. So and BSc anaesthesia and operation theatre technology. So ఏదైతే ఆపరేషన్ జరుగుతున్న టైంలో ఆపరేషన్ థియేటర్లో ఉన్నటువంటి టెక్నికల్ స్కిల్స్ అన్నవి వీళ్ళకి ఉంటాయన్నమాట టోటల్గా, ఓకేనా? So BSc optometry, so eye related course అనమాట ఇది. సో ఐకి సంబంధించిన అంటే అన్ని టెస్టులు కావచ్చు, సో మెడిసిన్స్ కావచ్చు, అవన్నిటికీ వీళ్ళు చూసుకుంటారు, ఓకేనా? అండ్ హై హాస్పిటల్లోనే వీళ్ళు ఉంటారనమాట. So respiratory therapy technology, many హాస్పిటల్స్లో ఈ యొక్క రెస్పిరేటరీ థెరపీ టెక్నాలజీస్లో చాలా చాలా మెంబర్స్ అయితే ఉంటున్నారు. ఎందుకంటే number of cases, pneumonia cases అయితే ఎక్కువగా వస్తున్నాయి, లంగ్ రిలేటెడ్ సిమ్టమ్స్. సో దానివల్ల వీళ్ళకైతే ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. So imaging technology, so like radiography imaging technology అనమాట. లైక్ మనకి చూస్తే కనుక ఎక్స్రేస్ కావచ్చు, సిటీ స్కాన్స్ కావచ్చు, ఎంఆర్ఐ కావచ్చు, ఇవన్నీ వీళ్ళైతే చూస్తూ ఉంటారు. So emergency medical technology, like emergency సిచ్యువేషన్స్లో వీళ్ళు ఉంటారనమాట. లైక్ రాగానే ఏదైతే అంబులెన్స్ తీసుకొస్తే పెడతారో, సో వెంటనే వీళ్ళు లైక్ సిమ్టమ్ ఏంటి అవి ఇవన్నీ చూసారనమాట. ఫస్ట్ ఎమర్జెన్సీ రిలేటెడ్ ఇవన్నీ ఫస్ట్ ఎయిడ్ కావచ్చు, అలాంటివి అవి ఇవి చేసి లోపలికి అయితే అడ్మిట్ చేసేసుకుంటారు. So renal dialysis technology, renal dialysis technology అంటే అందరికీ తెలుసు. సో కిడ్నీ ఫెయిల్యూర్ అనేటువంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే మళ్ళీ చూస్తే కనుక సో ఏకేఐ కేసెస్కి వీళ్ళైతే ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. లైక్ ఇదంతా ఈ యొక్క కోర్సెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతాను డాక్టర్స్ కిందే ఉంటారు, బట్ డాక్టర్స్ తర్వాత వీళ్ళు అనమాట, ఓకేనా? సో ఆ విధంగా ఉంటుంది. And next cardiac care technology and cardiovascular technology. This is one of the ఎలా అంటే కొంచెం టఫెస్ట్ కోర్స్, చూసుకొని తీసుకోండి. ఎందుకంటే సో కార్డియక్ కేసెస్ ఎక్కువగా వస్తాయి. లైక్ చిన్నగా మిస్టేక్ అయినా కానీ సో పేషెంట్ అయితే కొలాప్స్ అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. కార్డియక్ కేసెస్ అయితే చాలా చాలా సో ఎలా ఉంటాయంటే క్రూషియల్గా ఉంటాయి. లైక్ మనం టచ్ చేసి చచ్చిపోయేలా ఉంటారు, అలా ఉంటుంది, ఓకేనా? సో చూసుకొని తీసుకోండి. అండ్ ఇది one of the toughest course, ఓకేనా? So next neurophysiology technology, like nervous system related, like చూసే కనుక మనకు బ్రెయిన్స్ కావచ్చు, నర్వ్స్ కావచ్చు, సంబంధించిన టెక్నికల్ కోర్స్ అనమాట ఇది. సో పర్ఫ్యూజన్ టెక్నాలజీ, లైక్ మనం చూసే కనుక లైక్ పంపింగ్ అంటే మనకి లంగ్ కావచ్చు, హార్ట్ కావచ్చు, లైక్ మనం చూసే కనుక బ్లడ్ పంపింగ్ కావచ్చు, ఎయిర్ వే ఎంట్రీ కావచ్చు, ఇవన్నీ అయితే వీళ్ళు చూసుకుంటారనమాట. Echocardiography same as like X-ray కావచ్చు, లైక్ మనకి ఎలా అంటే లైక్ సౌండ్ వేవ్స్తో మనం చూసాం. లైక్ మనం చూసే కనుక ఇందులోనే సౌండ్ వేవ్తో అయితే అది చూసారనమాట. సో అండ్ రేడియోథెరపీ మనకు తెలుసు అందరు. So like therapy for cancer patients ఇస్తారు చూడండి, అదనమాట. So physician associate and medical record technology, haematology అంటే blood and transfusion medicine. So endoscopy like ఎలా అంటే కెమెరా వచ్చేసి కెమెరాతో అంటే I mean enter చేశారనమాట. సో బాడీలో ఎక్కడికైనా సో ఎండోస్కోపీ చేయాలి అంటే లైక్ కెమెరా, చిన్న కెమెరా ఉంటుంది, దాంతో సో మన బాడీలోకి ఎంటర్ చేస్తారు. లోపల ఏముంది ఏవైనా చూసే కనుక మనకి సో లైక్ లోపల ఏదైనా అడ్డుపడుతుందా, లేదంటే ఏదైనా ఫ్యాట్ లాంటివి ఏమైనా గ్రో అవుతున్నాయా, లేదంటే ఏమైనా ట్యూమర్స్ గ్రో అవుతున్నాయా, అవన్నీ చూడడానికి అయితే ఎండోస్కోపీ అనేది ఉంటుంది. సో క్లినికల్ న్యూట్రిషన్ అందరికీ తెలుసు, ఆక్యుపేషన్ థెరపీ టెక్నాలజీ అందరికీ తెలుసు అనమాట ఇవన్నీ అయితే. సో ఈ యొక్క మంచి కోర్సెస్, ఇవన్నీ కోర్సెస్ మంచి కోర్సెస్ కాబట్టి సో ఇవన్నిటికీ మనకంటూ టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. ఇక్కడ మీరు చూస్తే కనుక డేట్స్ అయితే లైక్ మీరు చూసుకోవచ్చు, డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు కాబట్టి ఇవాళ లాస్ట్ డేట్గా ఉంది కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే షేర్ అయితే చేయండి, వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఎందుకు అంటే ఇటువంటి కోర్సెస్ మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ రావాలి అంటే సో ఇంకొంచెం టైం పడుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు వస్తుంది. సో ఆ టైం వరకు ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఇయర్ మొత్తం అంతగా కష్టపడి మీరు చదివినారు, మళ్ళీ స్టడీ టచ్ పోతుంది, అవసరమా అని చెప్పేసి నేనైతే అంటున్నాను. సో ఏదేమైనా కావచ్చు, సో నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను మీకు. సో 100% నా ఎఫర్ట్స్ మీకు ఉంటాయి ఎప్పటికీ. సో ఏంటి అంటే లైక్ లాస్ట్ వరకు మనకి ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఏ కాలేజ్లో సీట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి నేనైతే క్లియర్ కట్గా మీకు అయితే పిక్చర్ అయితే చూపిస్తాను. లైక్ ఏంటంటే నేను ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను, కేవలం మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో నేను చెప్పిన విధంగా పెట్టుకుంటే సరిపోతుంది, మీకు సీట్ అయితే వస్తుంది. సో ఓకేనా. మెరిట్ మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క అప్లికేషన్స్ అయిపోయిన తర్వాత, సో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి సో మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసే ముందు మనకి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట. సో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ యొక్క వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి సో మనకైతే అప్రూవల్ అయితే చెందాలి. లైక్ మనకి కరెక్ట్గా అన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసాము అంటే మన యొక్క నేమ్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో వస్తుంది. ఓకేనా, ఆ రకంగా ఉంటుందన్నమాట ప్రాసెస్. That's okay. నేను అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత వస్తున్న రోజుల్లో. సో ఓకేనా, ఇప్పుడైతే ఇవాళ అయితే మనకి లాస్ట్ డేట్గా ఉంది కాబట్టి ప్లీజ్ మీరైతే ఇంకా ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో కేవలం ఇంటర్మీడియట్ మార్క్స్ ఉన్నాయి కదా, 800 మార్క్స్ 850 మార్క్స్ అబోవ్ వస్తే మీకు సీట్ అయితే వస్తుంది. సో ఓకేనా, సో ఆ రకంగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అయితే మీరు అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకేనా. So thank you friend, thank you for watching this.